పార్లాఖేముండిలోని సెంటూరియన్ యూనివర్సిటీ MS స్వామినాథన్ స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్ ఆధ్వర్యంలో జూలై ఇరవై ఐదవ తేదీన కోసమల గ్రామం, శ్రీకాకుళం జిల్లాలో మినీ కిసాన్ మేళా నిర్వహించారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగిన ఈ కార్యక్రమంలో రైతులకు పంటల సాంకేతికత, పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్, ప్రకృతి వ్యవసాయం, విత్తన తయారీ, తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సాధించే విధానాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలు మరియు గ్రామ రైతులు, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ డాక్టర్ అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విషయంలో ప్రతి ఒక్కరూ చెప్తారు, దేశానికి వెన్నెముక రైతు, రైతు లేనిదే ఆహారం లేదు.
గ్రామం బలపడుతుంది, గ్రామం బలపడితే దేశం బలపడుతుంది. ప్రతి రైతు ఈ మేళా ద్వారా కొత్త పద్ధతులు నేర్చుకొని అమలు చేసి తన జీవన ప్రమాణాన్ని మెరుగుపెట్టుకోవాలి మెరుగుపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ ప్రోగ్రామ్ కోసం డాక్టర్ వేణుగోపాల్ సార్కి కొన్ని మాటలు చెప్పాలని కోరుకుంటున్నాను. నుంచి ఎక్కువ ధర పొందారు. రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని నేల పరీక్షలను, నీటి వినియోగము, వివిధ రకాల పంటల్లో నిర్వహణలో శాస్త్రీయ వినియోగాలు అమలు చేసుకోవడం. మన యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని ప్రాక్టికల్గా నిర్వహించడం ద్వారా రైతులు నేరుగా.